అప్పుడప్పుడు కలవరిస్తున్నారు, ఒక్కసారి రారా అని అమ్మ ఫోన్ చేసింది. అమ్మ ఈ మధ్యనే ప్రాజెక్ట్ వచ్చిందమ్మా కొత్తగాను, సెలవు పెడితే తీసేస్తున్నారు రెసిషను. అమ్మ నాన్నగారికి అంతగా ఒకవేళ ఏమైనా ఇబ్బందిగా ఉంది అని డాక్టర్లు అంటే పిలమ్మా అన్నాడు. తల్లి చాలా బాధపడి ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత ఇంకా ఆవిడ చెప్పలా. నాలుగు రోజులయ్యింది, తగ్గిపోయింది భర్తకి, ఇంటికి వెళ్ళిపోయారు. ఆవిడ సంతోషంగా ఉంది. కోడలు ఫోన్ చేసింది ఓ వారం పోయాక, మీ అబ్బాయి రాత్రి పగలు ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసి కనపడ్డవన్నీ తిన్నారు, ఇప్పుడు మీ అబ్బాయికి జాండిస్ అన్నారు, హాస్పిటల్కి తీసుకెళ్ళినాం, రెండు రోజులు హాస్పిటల్లో ఉండమన్నారు, నాన్నగారు నాన్నగారిని కలవరిస్తున్నారు, అత్తయ్య గారు మామయ్య గారిని తీసుకుని రారా అంది. అంటే వెంటనే ఆవిడ కళ్ళొత్తుకుని, చూసారా ఫోన్ చేస్తే మొన్న మీరు హాస్పిటల్లో ఉన్నారంటే ధూర్తుడు రాలేదు, ఇప్పుడు కోడలు ఫోన్ చేస్తోంది రమ్మని, ఇలాగే ఉంటాయి అంది. ఆయన అన్నాడు, కష్టం వచ్చినప్పుడు వెళ్ళడానికి ఎంత బతిమాలాడండి. ఇంటి వారికి ఏదో చాలా అవసరం వచ్చింది, ఈయన చాలా ఐశ్వర్యవంతుడు. ఏమండి మా అన్నయ్యకి అనుకోకుండా చాలా అవసరం వచ్చిందిట, మీరు కొంచెం ఒక్క లక్ష రూపాయలు మీరు సర్దకూడదు, మీరు సర్దేస్తే వాడు గట్టును పడిపోతాడు, తర్వాత ఇచ్చేస్తాడు లేండి అందం. నేను అనాలా, నేను అడగాలా, నేను చెప్తే ఆయన ఇవ్వకూడదా అని ఉంటుంది. అందుకని మా అన్నయ్య చాలా ఇబ్బందిలో ఉన్నట్ట నిన్ననే ఫోన్ చేశాడు, అక్క ఇలా ఉన్నానే అన్నాడు, ఏమిటో రాత్రంతా నిద్రపట్టలేదు అంటూ అన్న. ఆహా అని ఆయన ఊరుకున్నా, ఎప్పుడు పేపర్ అయినా నేను చెప్పింది చెవికెక్కిందా అంటుంది. అంటే ఆయన అంటే తృప్తి, ఆయన అనలేదనుకోండి అప్పుడు తానే బయటపడుతుంది. సరే ఇద్దాంలే, ఇద్దాంలే కాదు ఇవాళ పంపించండి, ఆ పంపించేస్తానులే అన్నాడు అనుకోండి, నేను అనాలి అన్నాకంటారు మీరు అంటుంది కదండి. ఇది అక్కడి నుంచి ఉన్న తత్వం, ఆది దంపతుల దగ్గర నుంచి ఉన్నది. ఆయన అన్నాడు, మీ అన్నయ్య స్థితికారకుడు కదా నారాయణుడు శ్రీ మహావిష్ణువు, ఆయన ఈ లోకాల్ని రక్షించాలి. హరిమది ఆనందించిన హరిణాక్షి జగంబులెల్ల ఆనందించను. మీ అన్నయ్య రక్షించాలి, కానీ హాలాహలానికి మీ అన్నయ్య కూడా పారిపోయి వచ్చేసాడు సముద్రం దగ్గరికి. కాబట్టి ఆయన వచ్చి బయట నుంచి బావగారు మీరు బుచ్చేసుకోండి అంటున్నాడు. మీ లోకం కోసం బుచ్చేసుకుంటా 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 అంటాడు. నాకేమైనా అయిపోతుంది అనుకుంటున్నావా? శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ పలరియ పలరసముక్రియన్ రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికచాబ్జముఖి. క్షకారం పడితే కష్టంతో కూడుకున్నదని గుర్తు, తేలిగ్గా చెప్తున్నాడు. కానీ శిక్షింతు హాలాహలమును, హాలాహలానికి శిక్ష వేస్తాను. భక్షింతును మధుర సూక్ష్మ పలరసము క్రియన్. ఎలా తింటానో తెలుసా విషాన్ని? కిస్మిస్ పండు తిన్నట్టు తింటాను. దానికి ఏం పళ్ళు ఉండక్కర్లేదు, చెగోడీలు పెడితే పళ్ళు ఊడిపోయి రానాలి, కానీ కిస్మిస్ పండు పెడితే పళ్ళు ఎందుకండి? పళ్ళన్నీ ఊడిపోయినా దవడల పెట్ట మధ్య నొక్కేస్తే చక్క టక్కని చిరిగిపోయి తీయటి రసాన్ని చిమ్మేస్తుంది. కాబట్టి శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్ కాబట్టి పార్వతి నువ్వేం చేస్తావో తెలుసా, మళ్ళీ ఇలాంటి అవకాశాలు దొరుకుతాయో దొరకవో, కాబట్టి వీక్షింపుముని దృష్టిలో పెట్టుకుని ఈ స్తోత్రం చేస్తున్నారు, ఈ ఈ పద్యాన్ని రచన చేస్తున్నారు. కాబట్టి ఆయన హాలాహలాన్ని భక్షించాడు అంటే ఆయన తినడానికి లేక కాదు, ఆయనకి ఎవడూ పెట్టేవాడు లేక కాదు. శివాలయాల్లో పెట్టే కొబ్బరికాయలన్నీ ఏమైపోయినట్టు, అది కాదు. మనని రక్షించడానికి ఆయన హాలాహలం పుచ్చుకున్నాడు. తెల్లగా మణిలా ఉండేటటువంటి శంకరుడి కంఠం మీద మచ్చపడింది. గరళకంఠుడు, నీలకంఠుడు, శ్రీకంఠుడు అయ్యాడు. మన కోసమని ఒంటి మీద మచ్చ తెచ్చుకున్నాడు మహానుభావుడు. చిన్న మచ్చ వస్తే అబ్బో ఇంత అందమైన ఒళ్ళు మచ్చ వచ్చిందని ముప్పై ప్లాస్టిక్ సర్జరీలు చేయిస్తారు. ఆయన లో